జై శ్రీరామ్ అందరికీ. నేను చూపెట్టే వీడియో ఏంటంటే, మీరు టైల్స్ వేసేటప్పుడు చూసుకోవాలి, ఇదంతా జాగ్రత్త పడాలి. మీరు ఇలా చూసుకోవచ్చు, మెటీరియల్ అనేది సరిగా నింపలేరు వీళ్ళు. మీరు ఎక్కి చూడలేరు కనుక ఇంత హైట్లో ఉంటుంది. మీరు ఖచ్చితంగా టైల్స్ వేసేటప్పుడు ఇలా చూసుకోవాలి, వీళ్ళు ఫిల్అప్ చేయరు వీళ్ళు. మీరు చూసుకోవచ్చు, మేము లపం వేస్తే ఇది రాదు. మీరు చూడండి, ఇంత ఇంత గ్యాపులు పెట్టేస్తారు వీళ్ళు. మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఈ విధంగా ఉంటాయి. పైన ఇందులో బల్లులు ఎలుకలు తిరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. చూసుకోవచ్చు, రౌండ్ ఆఫ్ ఇది ఇంతే. మేము గత ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నాము, ఇంత ఉన్న ఇల్లు ఫిల్అప్ చేయరు దీన్ని. ఇది లప్పం పెట్టమంటారు, లప్పంలో రాదు ఇది. చూసుకోవచ్చు, కింద చూస్తే ఇది పూజ రూమ్ టైల్స్ చాలా బాగుంటుంది. పైన చూస్తే బొక్కలు ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఇదంతా చెక్ చేసుకొని పెట్టించుకోవాలా. జై శ్రీరామ్.